ఆన్లైన్ సాంకేతికతను ఆధారంగా చేసుకుని సైబర్ నేరగాళ్లు పేటరేగిపోతున్నారని, వారి ఉచ్చులో అమాయకులు, మహిళలు, ఉద్యోగులు, టెక్నాలజీపై అవగాహన లేని వారు అందరూ పడి లక్షల్లో డబ్బులు పోగొట్టుకుంటున్నారని, సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని గిద్దలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని రాజుపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు సైబర్ నేరాలపై, ఆన్లైన్ మోసాలపై గిద్దలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య అవగాహన సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు గర్రే చంద్రశేఖరరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా, కొమరోలు sub inspector Venkateswarla Naik, Giddalur rural circle inspector Ramakotaiah పాల్గొని సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య మాట్లాడుతూ, ఇటీవలే కాలంలో సైబర్ నేరాలు విపరీతంగా పెరిగిపోయాయని, ఈ సైబర్ నేరాలకు అందరూ బలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సైబర్ నేరగాళ్ల ప్రభుత్వ అధికారుల పేరుతో బ్యాంక్ నుండి ఫోన్ చేస్తున్నామని, ఆధార్ అప్డేట్ చేసుకోవాలని వివరాలు అడగడం, ఆ వెంటనే మన అకౌంట్లో నగదు దొంగిలించడం జరుగుతుందని, అలాగే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు ఇస్తామని లింకులు పంపడం, వివాహ సంబంధాలను చూస్తామని లింకులు పంపడం, లక్కీ డ్రాలో మీరు 1,00,000 రూపాయలు గెలుపొందారని, QR code open చేస్తే మీరు లక్షాధికారులు అవుతారని నమ్మించడం, అలాగే ఆన్లైన్ యాప్లలో ఎవరైనా ఫోటోలు అప్లోడ్ చేస్తే వాటిని మార్పింగ్ చేయడం, వీడియో కాల్స్ మాట్లాడితే వాటిని న్యూడ్ వీడియోలుగా చిత్రీకరించి ఫోన్లు చేసి వేధించడం అలాంటివి చేస్తారని, ముఖ్యంగా యువత చాలా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. యాప్లలో ఎటువంటి వీడియోలు, ఫోటోలు పంపరాదని, సోషల్ మీడియాలో లింకులేవి ఓపెన్ చేయవద్దని, వీడియో కాల్స్ కూడా తెలియని వాళ్ల నుంచి వస్తే రిసీవ్ చేసుకోవద్దని, అందరూ అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఇతర ఉపాధ్యాయులు, మహిళా ఉపాధ్యాయులు, పాఠశాల పిల్లలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా పోలీసు తరఫున కొమరోలు, రాచర్ల మండల ప్రజలందరికీ కూడా పోలీసు తరఫున విజ్ఞప్తి. మా ప్రియతమ ఎస్పీ గారు దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ప్రతి మండలంలో ఉన్న అన్ని స్కూల్స్, కాలేజీలు అన్నిటికీ మేము విజిట్ చేసి పిల్లలకి, స్టూడెంట్స్కి అందరికీ అవేర్నెస్ క్యాంప్స్ నిర్వహిస్తూ ఉన్నాం. సైబర్ క్రైమ్స్, యాక్సిడెంట్స్, చిన్నపిల్లల మీద అత్యాచారాలు, గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అన్నిటికి సంబంధించి మేము అవేర్నెస్ క్యాంపులు నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు రాజుపాలెం జెడ్పీఎస్ఎస్ స్కూల్కి ఎస్ఐ గారు నేను వచ్చాము. పిల్లలందరికీ అవేర్నెస్ క్యాంపు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా మన అన్ని రూరల్ ఏరియాస్ కాబట్టి పబ్లిక్కి అంత అవేర్నెస్ ఉండదు. ఈ రోజుల్లో సైబర్ క్రైమ్ అనేది విచ్చలవిడిగా మన మీద దాడి చేస్తూ ఉంది. ఈ క్రమంలో భాగంగా చాలామంది ఆన్లైన్ ద్వారా ఫోన్ చేసి, మేము సిబిఐ, ఈడీ అని చెప్పి ఫోన్ చేసి డిజిటల్ అరెస్ట్ అంటే మీ వాళ్ళని, మీ బంధువుని ఇక్కడ అరెస్ట్ చేశాము, మీ వాళ్ళని గంజాయి కేసులో అరెస్ట్ చేశాము, కాబట్టి మీరు డబ్బులు ఇస్తే వదిలేస్తామని చెప్పి బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, డిమాండ్ చేయడం చేస్తూ ఉన్నారు. అలాంటివి కానీ ఎవరైనా పోలీస్ యూనిఫామ్ వేసుకొని, మొన్నటికి మొన్న మహారాష్ట్ర నుంచి ఒక అతను యూనిఫామ్ వేసుకొని కేరళలో పోలీస్కే ఫోన్ చేశాడు, నేను పోలీసుని అని చెప్పి.
ఇలా ఈ విధంగా యూనిఫామ్ వేసుకుని మీ వాడిని అరెస్ట్ చేశానని చెప్పి భయపెట్టడం, డబ్బులు డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అలాంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మొద్దు. ఏదైనా కానీ అలాంటివి ఉంటే ఇమీడియట్గా డయల్ 100కి కానీ 1930కి కానీ ఫోన్ చేస్తే ఇమీడియట్గా మేము రెస్పాండ్ అయ్యి దాని నుంచి మేము రక్షణ కల్పిస్తాము. దాంతోపాటు పబ్లిక్ అందరికీ రేపు గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాల విషయంలో కూడా మేము గవర్నమెంట్ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నాము, లేదా బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాము, ఏదైనా ఉంటే మీ అకౌంట్ నెంబర్ తప్పబడింది, ఆధార్ కార్డు అప్డేషన్ అవ్వలేదు, మీరు కేవైసీ అప్డేట్ చేయలేదు, మీరు డీటెయిల్స్ చెప్పండి అని చెప్పి డీటెయిల్స్ తీసుకుంటూ ఓటీపీ తీసుకొని బ్యాంకు నుంచి మొత్తం అమౌంట్ మొత్తం తస్కరించడం జరుగుతూ ఉంది. కాబట్టి పబ్లిక్కి నేను విన్నవించేది ఏంటంటే, ఎవరు ఏ బ్యాంక్ మేనేజరు, ఏ ఎంప్లాయీ ఫోన్ చేసి మీ అకౌంట్ని అప్డేట్ చేయమని అడగరు. కాబట్టి ఫోన్ చేసి అడుగుతున్నారంటే మీరు అనుమానించండి, ఎవరికి చెప్పొద్దు. ఫోన్లో మీ పిల్లల్ని అరెస్ట్ చేశారంటే కూడా నమ్మొద్దు, మీరు అత్యాశకు పోవద్దు. ఏదన్నా పార్సిల్ వచ్చింది అట్లాంటివి కూడా మీరు లింకులు క్లిక్ చేయటం కానీ, మీరు అత్యాశకు పోయి జాబులు ఇస్తా ఉంటే, ఫ్రాడ్ జాబులు ఇస్తా ఉంటే కూడా డబ్బులు కట్టడం కానీ, ఎక్కువగా మన ఏరియాలో డబ్బులు జాబుల కోసం కడతా ఉన్నారు. అవి లేకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాం. ఇది ఈ విధంగానే ఈ వీక్ అంతా మండలంలో అన్ని స్కూల్లో కూడా అవేర్నెస్ క్యాంపు నిర్వహించి వాళ్ళ ద్వారా పేరెంట్స్ని కూడా ఎడ్యుకేట్ చేసి ఇటువంటి జరగకుండా చూసుకోవడానికి మేము.